ఈరోజు మనము మామూలు ఫ్రై కంటే కొద్దిగా డిఫరెంట్ టేస్ట్ మరియు హెల్త్ రెండు ఉన్న మిల్ మేకర్ ఎగ్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అన్నంలోకి, రోటీలోకి అదిరిపోయే కాంబినేషన్ ఫ్రై కేవలం పది నిమిషాల్లో చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ హై ప్రోటీన్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా మిల్ మేకర్ను వాటర్లో నానబెట్టి పక్కకు తీసుకోండి, వాటర్ లేకుండా. తర్వాత తీసుకున్న వాటిలో రెండు ఎగ్స్ పగలగొట్టేయండి. పది నిమిషాల్లో తక్కువ మసాలాలతో హోటల్ స్టైల్ రుచి వచ్చేలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోండి. రెండు గుడ్లు పగలగొట్టుకున్నాక కారం, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పెప్పర్ పొడి కొని మంచిగా కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ పక్కకు వదిలేసుకోండి. దీన్ని మాత్రం బాగా కలిపేసుకోవాలి. సోయా చంక్స్ ఎగ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? కామెంట్ చేసేయండి. చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసి ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసేసుకోవాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత ఇందులో టమాటా సాస్ వేసి మంచిగా కలిపేసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న మిల్ మేకర్ ఎగ్ని ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి కలిపాక ఒక త్రీ మినిట్స్ వదిలేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే meal maker egg fry ready. Combination rice, roti, chapati, ఫుల్కాలోకి బాగుంటుంది. వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.